Hey guys, welcome back to. నువ్వు చెప్తావా? నువ్వు చెప్పనా? నువ్వు చెప్తావా? నేను చెప్పనా? నువ్వు చెప్తావా? నేను చెప్పనా? ఫేస్ ఎందుకు అలా పెడుతున్నావు? నువ్వు చెప్తావా? నేను చెప్పనా? Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేకపోతే మిల్కీ ఏం చేస్తావు? ఏడుస్తుందంట మా మిల్కీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఆడవద్దులే, సబ్స్క్రైబ్ చేసుకుంటారులే, ఓకేనా? మేమైతే ఇప్పుడే షాపింగ్కి వెళ్ళొచ్చాము. మాకు కాదు, మా ధోనిషా కోసం షాపింగ్ చేసి వచ్చాము. మా మిల్కీకి ఉన్నాయి డ్రెస్సెస్, అలాగే నాకు కూడా ఉన్నాయి. సో అందుకే మా ధోనిషా కోసం మాత్రమే తీసుకున్నాం. మా హస్బెండ్కి కూడా ఉన్నాయి, అందుకే మా ధోనిషా కోసం మాత్రమే తీసుకున్నాము. హే గాయస్, నేనైతే ఫెస్టివల్ కని మా ధోనిషా కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అవి కాస్ట్ వచ్చేసి one eighty to two hundred మాత్రమే ఉంటుంది. tadepalligudem లో తిరుపూర్ కాటన్ బజార్ అని ఉంటుంది. జెడ్పీహెచ్ హై స్కూల్ ఎదురుగా ఉంటుంది ఈ షాప్ అయితే. One eighty to two hundred వరకే ఉంటుంది కాస్ట్ అయితే. అక్కడే తీసుకుంటాను మా ధోనిషాకి. అంతకు ముందు వచ్చేసి ఉషా గ్రాండ్ దగ్గర ఉండేది. అక్కడ అక్కడ స్టార్టింగ్లో పెట్టినప్పుడు వన్ ట్వంటీ రూపీసే. అప్పుడు మా ధోనిషాకి ఫోర్ ఇయర్స్. అప్పటి నుంచి మా ధోనిషాకి అక్కడే తీసుకుంటాను డ్రెస్సెస్ అన్నీ. ఏమన్నా ఇంపార్టెంట్ డేస్ అయితే తప్ప, ఏదైనా ఫంక్షన్స్ ఏమైనా ఉంటే తప్ప, లేకపోతే అక్కడే తీసుకుంటాను ఏ ఫెస్టివల్కైనా సరే. హెవీ డ్రెస్సెస్ కావాలంటేనే బయట షాప్స్కి వెళ్తాను. సో అంత బాగుంటాయి డ్రెస్సెస్. ఇప్పుడైతే నేను మా ధోనిషాకి కొన్ని డ్రెస్సెస్ తీసుకొచ్చాను, అవి మీకు చూపిస్తాను, చూసేయండి. సో మా ధోనిషా కోసం తీసుకున్న బట్టలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. మా మిల్కీ అయితే బజ్జుకుంది. సో ఇది వచ్చేసి ఒక మిడ్డీ ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి one eighty rupees. One eighty రూపీస్కి ఇలాంటి ఒక మిడ్డీ అంటే పర్వాలేదు కదా. బయట షాప్స్లో ఒక డ్రెస్ తీసుకుందామంటేనే twelve hundred to fifteen hundred లేకపోతే ఏమీ రావట్లేదు. సో ఇది ఒక మిడ్డీ. అండ్ ఇది వచ్చేసి ఒక టాప్ అనమాట. ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, కలర్ఫుల్గా బాగుంది. సో ఈ రెండింటిని ఇలా పెయిర్గా తీసుకున్నాను నేను. ఇలా పెయిర్గా తీసుకున్నా. టాప్ వచ్చేసి వన్ ఎయిటీ అండ్ ఈ మిడ్డీ వచ్చేసి వన్ ఎయిటీ. టోటల్ ఈ సెట్ అయితే నాకు త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్కి పర్వాలేదు కదా. ఇలా ఒక జత వస్తుంది, ఇలా ఒక డ్రెస్ వచ్చేస్తుంది, పర్వాలేదు కదా. బయట ఇదే కొనాలంటే మనకి మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఖచ్చితంగా అవుతుంది బిల్ అయితే. సో నాకైతే వర్త్ it అనిపించింది. సో ఇది ఒక సెట్ అనమాట.
ఇది వచ్చేసి నార్మల్గానే తీసుకున్నాను, కలర్ నచ్చిందని. బాగుంది కదా ఈ కలర్. దీని మీదకి వేరే ఏదైనా షర్ట్ పేరప్ చేద్దామని తీసుకున్నా. ఇది కూడా వన్ ఎయిటీ రూపీసే. అండ్ మిడ్డీస్లోనే నెక్స్ట్ ఇంకొకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లాక్, ఇది కూడా వన్ ఎయిటీ రూపీసే. బాగుంది. నాకైతే ఇలా మిడ్డీస్ అంటే చాలా ఇష్టం. ధోనిషా ధోనిషా వేసుకుంటే భలే క్యూట్గా ఉంటుంది. సో అందుకే తన కోసం ఇలా తీసుకున్నాను. దీనికోసం షర్ట్ అయితే ఇది తీసుకున్నా, టాప్ ఇది తీసుకున్నాను. ఇది కూడా వన్ ఎయిటీ రూపీసే. ఈ రెండింటిని ఇలా పేరప్ చేశాను. ఇది కూడా అంతే, ఈ సెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్కి పర్వాలేదు కదా ఇలా ఒక సెట్. సో అందుకే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను. ఇది కూడా నాకు భలే నచ్చింది. ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది, ఇలా ఇక్కడ వరకు ఇలా వస్తుంది. అండ్ కింద వచ్చేసి ఫుల్ ఫ్లేర్ వస్తుంది ఇట్లా. ఈ టైప్ డ్రెస్సెస్ నేను ఆల్రెడీ వాడాను. నేను అప్పుడు వేసుకునేటప్పుడు ధోనిషా అడిగేదనమాట, మమ్మీ నాకు కూడా ఇలాంటివి కావాలి అని. సో అందుకే తన కోసం తీసుకున్నాను. ఇది కూడా వన్ ఎయిటీ రూపీసే, పర్లేదు ఆ కాస్ట్కి అయితే. నో నో ఇది వచ్చేసి two hundred rupees, one eighty కాదు, టూ హండ్రెడ్ రూపీస్ ఈ ఫ్రాక్ అయితే. పర్లేదు టూ హండ్రెడ్కైనా. బయట ఇలా రావు కదా, ఇదేదో మిడ్డీ టైప్లో అనిపిస్తుంది చూడడానికి, కానీ బాగుంది. ధోనిషాకే సెలెక్ట్ చేసుకుంది, తనే సెలెక్ట్ చేసుకుని తీసుకుంది ఫ్రాక్ అయితే. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్సెస్ గురించి చెప్పాలి. మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఇవి వచ్చేసి టెన్ సైజ్ తీసుకున్నాము. ధోనిషాకి అయితే సరిపోలేదు, మళ్ళీ వెళ్ళి ఇప్పుడు రిటర్న్ చేసుకొచ్చాం. ట్వెల్వ్ సైజ్ తీసుకున్నాము ఇప్పుడైతే. ఇది కూడా అంతే, ఒక బాటమ్ చూస్తుంది కనబడుతుంది కదా, ప్లస్ వన్ టాప్, ఈ రెండు కలిపి టూ హండ్రెడ్. టూ హండ్రెడ్కి ఒక పెయిర్ ఇలా వస్తుంది. బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఈ పాప్కార్న్ మోడల్ కూడా ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకే తీసుకున్నాను. దీంట్లోనే ఇంకా టూ కలర్స్ తీసుకున్నాం, మొత్తం ఇటువంటి త్రీ తీసుకున్నాము. ధోనిషా ఇవే కావాలంది, మమ్మీ నాకు చాలా నచ్చినాయి, సాఫ్ట్గా ఉన్నాయి, సో ఇలాంటివే కావాలంది. సో అందుకే three three colours same dresses తీసుకున్నాము. ఇది ఇంకొక కలరు, ఇది బాటమ్, ఇది టాప్. బాగున్నాయి మోడల్ అయితే, బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు బ్లాక్ వేస్తే ఇష్టం అనమాట ధోనిషాకి, సో అందుకే బ్లాక్ ఒకటి తీసుకున్నాను. బ్లాక్ తనకి బాగా సూట్ అవుతుంది, సో అందుకే బ్లాక్ కూడా తీసుకున్నాను. పర్లేదు ఈ ప్రైస్కి టూ హండ్రెడ్కి ఇలాంటి డ్రెస్సెస్ అంటే పర్వాలేదు కదా, సో అందుకే తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడే ఆ తిరుపూర్ కాటన్ బజార్ ఎదురుగానే స్టిక్కర్స్ షాప్ ఉంది. సో అక్కడ స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను. నా దగ్గర ఉన్న స్టిక్కర్స్ అయిపోయాయి, సో అందుకే స్టిక్కర్స్ కూడా తీసుకున్నాము. అండ్ ప్లస్ దానిమ్మకాయల బాక్స్ కూడా తీసుకున్నాం. బయట ఫ్రూట్స్ కొనాలంటే చాలా కాస్ట్ ఉంది కదా, అందుకే ఫ్రూట్ మార్కెట్లోకి వెళ్ళి తీసుకున్నాము. బాక్స్ వచ్చేసి మాకు థర్టీన్ హండ్రెడ్ పడింది. సైజ్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ చిన్న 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 కాయలే బాగా కాస్ట్. ఇక్కడ కనీసం టూ ఫిఫ్టీ లేనిదే ఆరు కాయలు కూడా ఇవ్వట్లేదు దానిమ్మకాయలు, చాలా చిన్నవి ఇస్తున్నారు అవి కూడా. సో అందుకే ఫ్రూట్ మార్కెట్లోకి వెళ్ళి తీసుకున్నాము. సైజ్ కూడా బాగానే ఉన్నాయి, పెద్దగానే ఉన్నాయి. సో ఇదే అనమాట మా షాపింగ్ బ్లాగ్ అయితే. మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. సో ఈ షాప్ అడ్రస్ వచ్చేసి జెడ్పీహెచ్ హై స్కూల్ ఎదురుగా ఉంటుంది, సాయిరామ్ ఫుడ్స్కి ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. కిడ్స్కి అయితే ఇంతకు మించి కాస్ట్ పెట్టడం నాకైతే నచ్చదు, ఎందుకంటే మనమైతే కాస్ట్ పెట్టిన ఒక ఇప్పుడు నచ్చకపోతే పక్కన పెట్టేసి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అవే డ్రెస్సెస్ యూస్ చేసుకోవచ్చు. కానీ పిల్లలకి అలా ఉండదు కదా, ఇప్పుడు తీసుకున్నవి ఇప్పుడే యూస్ చేయాలి. నాకు అందుకని పిల్లలకి అంత కాస్ట్ పెట్టడం అయితే నచ్చదనమాట. ఈ కాస్ట్కైనా కాస్ట్ ఎలా ఉన్నా డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. బయట ఎలా తీసుకుంటామో ఎక్కువ రేట్ తీసుకున్నట్టే ఉన్నాయి. అయినా నాకు పిల్లలకి అంత కాస్ట్ పెట్టడం నచ్చదు ఎందుకో కానీ. వాళ్ళు ఈ సంవత్సరం తీసుకుంటే నెక్స్ట్ ఇయర్కే మళ్ళీ టైట్ అయిపోవడం, లేకపోతే పొట్టిగా అయిపోవడం అలా అయిపోతున్నాయి కదా. సో ఇలా అయితే మనకి అంత ప్రాబ్లం ఏమి అనిపించదు, అయ్యో ఇంత కాస్ట్ పెట్టాము వన్ ఇయర్కి ఇలా అయిపోయినాయి అనిపించదు. ఇవైతే ఒక వన్ ఇయర్ వరకు వచ్చినా చాలు కదా టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నవి, సో పర్లేదు అనిపించింది. సో అందుకే నేను ఆల్రెడీ ఈ షాప్లో వన్ ట్వంటీ ఉన్నప్పటి నుంచి తీసుకుంటున్నాను. వన్ ట్వంటీ రూపీస్ కాస్ట్ అప్పుడు. ఫస్ట్ వచ్చేసి అక్కడ పెట్టారు, ఎక్కడంటే ఉషా గ్రాండ్ తెలుసు కదా, ఇప్పుడు వచ్చేసి unlimited biryani restaurant, unlimited restaurant పెట్టారు ఇప్పుడు అక్కడ. దాని ఎదురుగా ఆపోజిట్లోనే ఉంటుంది, అక్కడ పెట్టారు. సో ఇప్పుడు అక్కడైతే తీసేసి మళ్ళీ ఇక్కడ పెట్టారనమాట జెడ్పీహెచ్ ఎదురుగా. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. పెద్దవాళ్ళకి కూడా టాప్స్ కావాలంటే ఉన్నాయి, కానీ ఈసారి నాకు అంతగా ఏం నచ్చలేదు. సో అందుకే నేనేం తీసుకోలేదు. నచ్చితే నేను కూడా తీసుకుంటాను, బాగానే ఉంటాయి. ఆల్రెడీ ఒక టూ త్రీ డ్రెస్సెస్ వరకు తీసుకున్నాను అక్కడ, బాగానే ఉన్నాయి. ఒక ఫోర్ ఇయర్స్ వరకు వేసుకున్నాను నేను, అంటే చూసుకోండి మరి. సో ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా వెళ్ళి చూసిరండి, నచ్చితే తీసుకోండి, లేదంటే వదిలేయండి. సో నా ఈ షాపింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే so please like, share and subscribe and comment చేయడం మర్చిపోకండి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, ఈ అన్ని డ్రెస్సెస్లో మీకే డ్రెస్ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.